కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఏదైతే గ్రామంలో పుట్టి అమ్మవారిగా ఆవిర్భవించిన ఊరు పేరు ఏదైతే ఉందో ఆ మండలాన్ని వాసవి పెనుగొండగా పెట్టాలని అనేక సార్లు మేమందరం ప్రయత్నించినా కూడా ఎక్కడో విఫలం అవ్వకుండా వచ్చింది. అది ఎవరు విఫలం అనేది అందరికీ తెలుసు. స్థానిక ఇక్కడ మంత్రి ఉన్నా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్లేని పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఒక ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఇక్కడ అనేక కుల సంఘాలని మద్దతు చేకూర్చుకొని ఆ తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మరుక్షణం కాదనకుండా ఇమ్మీడియట్గా అతను ఏదైతే నెసరీ యాక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొని నిన్న జరిగిన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో ఏదైతే ఆర్యవైశ్యుల కోరికని వాసవి పెనుగొండగా నామకరణం చేయాలి, వాసవి పెనుగొండ మండలంగానే పెడతామని హామీ ఇవ్వటమే కాకుండా నిన్న సంతకాలన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. రేపటి నుంచి రేపు సీఎం గారి కేబినెట్ మీటింగ్ తర్వాత నుంచి అధికార ఉత్తర్వులన్నీ కూడా రాబోతా ఉన్నాయి. దీని అందరి తరపున ఆర్యవైశ్యులందరం కూడా ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉంటామని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా అందరూ కూడా ప్రజలు గమనించాలి, ఆనాడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి అమరావతిలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల స్థలం కేటాయించిన మా కులదేవత అయిన కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర పండగగా ప్రకటించిన, పొట్టి శ్రీరాములు గారి జననం మరణ కార్యక్రమాల్ని రాష్ట్ర పండగగా ప్రకటించిన, ఇప్పుడు వాసవి పెనుగొండ చేసిన ఏదైనా సరే అది చంద్రబాబు నాయుడు గారికే చెల్తది. అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సాధించిన లక్ష్యం అన్న కూడా ఈ విషయాన్ని మీ అందరికీ మరోసారి తెలియజేస్తున్నా. ఈ కేబినెట్లో ఉన్న మంత్రులకు కానివ్వండి, కూటమి ప్రభుత్వానికి కానివ్వండి, ప్రత్యేకమైన ధన్యవాదాలు ఆర్యవైశ్యుల తరపున తెలియజేసుకుంటా ఉన్నా. Thank you.